Zee తెలుగులో ప్రసారమవుతున్న ప్రేమ ఎంత మధురం సీరియల్తో తెలుగు బుల్లితెరకు పరిచయమైన నటి వర్ష. ప్రేమ ఎంత మధురం సీరియల్లో అను క్యారెక్టర్లో తన నటనతో మొదటి సీరియల్తోనే ఎంతో మంది ఫ్యాన్ ఫాలోయింగ్ ని సంపాదించుకుంది వర్ష. వర్ష స్వస్థలం కర్ణాటక అయినప్పటికీ మన తెలుగు వారికి చాలా దగ్గరైందనే చెప్పాలి. అయితే సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటూ తన ప్రతి బెస్ట్ మూమెంట్స్ ని షేర్ చేసుకునే వర్ష ఈ రోజు తన ఫ్యాన్స్ కి సర్ప్రైజ్ నిచ్చింది. తనకు కాబోయే భర్తను పరిచయం చేస్తూ ఈ వండర్ఫుల్ పర్సన్ ని కలిసి 7 years అవుతోంది, ఇంత దూరం వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you for being everything, lots of love అంటూ తనతో ఉన్న బ్యూటిఫుల్ మూమెంట్స్ ని షేర్ చేసుకుంది. ఆమెకు కాబోయే భర్త పేరు కౌశిక్ నాయుడు. తను కూడా ఒక కన్నడ నటుడే. ఈ రోజు కౌశిక్ బర్త్డే సందర్భంగా వాళ్ళ రిలేషన్షిప్ ని అఫీషియల్ చేశారు. ప్రస్తుతం వర్ష షేర్ చేసిన తన కాబోయే భర్త ఫొటోస్ నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. వర్ష షేర్ చేసిన ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ చూసిన వాళ్ళంతా ఆల్ the best అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి వర్ష షేర్ చేసిన ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.